గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో బుధ శుక్రులు, దశమంలో రాహువు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం సూచితం. వ్యాపారంలో మెరుగైన ఆలోచన విధానంతో కృషి చేయండి. శుభ ఫలితాలు ఉంటాయి. బుద్ధి బలంతో చేసే ప్రయత్నాలు సత్వర ఫలితాన్ని ఇస్తాయి. అద్భుతమైన ప్రతిభతో వ్యవహరించండి. ఆశయాలు నెరవేరుతాయి. ఆర్థికంగా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏకాగ్రతకు భంగం కలగకుండా కృషి చేయండి. ఆశించిన ధనలాభం సూచితం. శుక్రబలము ధనస్థానంలో సంవత్సరానికి ఒక్కసారే నెల రోజుల పాటు ఉంటుంది. సంవత్సరానికి ఒకసారే వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ఒక రాశిలో అనగా ధనస్థానంలో నెల రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఈ ఆర్థిక విజయాలు ఇప్పుడు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనులు చేయటం ద్వారాగా మేలు జరుగుతుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఆకర్షణీయమైన మాటలతో మిమ్మల్ని ప్రలోభ పెట్టి ఇబ్బంది కలిగించాలని చూచేవారు ఉంటారు. ఓర్పుతో వ్యవహరించండి. అలాగే కొందరి వల్ల ఉద్వేగానికి లోనవుతారు. లోను కాకుండా చూసుకోవాలి. శాంతంగా స్పందించాలి. ఒత్తిడికి గురికారాదు. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. వారం మధ్యలో ఒక పని పూర్తి అవుతుంది. విజ్ఞానవంతమైన కృషిని సాధించండి. మీరు చేసే నిరంతర సాధన మేలు చేస్తుంది. నూతన విషయాలని తెలుసుకునే విధంగా మీ సాధన కొనసాగుతుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాలని దర్శించాలి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.